గత పద్దెనిమిది నెలల కాలం నుండి ఆంధ్రప్రదేశ్లో కనుక చూస్తే అధికారం వచ్చిండేది కేవలం మేము మా అనుచరుల సంపాదన కోసమే. దానికోసం ఏ స్థాయి వరకు అయినా తెగబడతాం. ప్రజల గురించి ఆలోచించడం తర్వాత ఫస్ట్ మా సంపద, మా సంపాదన, మా దోపిడీ. అసలు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వీళ్ళ మధ్య ఈ సంపద కోసం, ఈ సంపాదన కోసం కొట్లాటలు నిజం చెప్పాలంటే ప్రజలకు అసహ్యం వేస్తున్నాయి, విసుగు పుడుతూ ఉన్నాయి. రోజు ఎక్కడో దగ్గర వాళ్ళ పత్రికల్లోనే ఈ వార్తలు వస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా ఇదే పంచాయతీ. నిన్నటికి నిన్న చూసాం, అనంతపురం జిల్లాలో ఎవరో ఒక ఎమ్మెల్యే తమ్ముడు ఏకంగా ఎంపీకే ఫోన్ చేసి వాళ్ళు కాంట్రాక్ట్ చేస్తే పది పర్సెంట్ నువ్వు చేస్తున్న కాంట్రాక్ట్లో మాకు ఇవ్వకపోతే నీ సామాన్లు ఎత్తుకెళ్తామన్నారని. ప్రభుత్వ పెద్దలు, పార్టీ పెద్దలు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చినా ఏం నువ్వు వాళ్ళతో ఫోన్ చేస్తే భయపడతామనుకుంటున్నావా, ఇది మా రాజ్యం, మేమే ఇక్కడ సుప్రీం అని మళ్ళీ ఎంపీని బెదిరించారని ఆ పంచాయతీ పోలీస్ స్టేషన్కి చేరిందని చూసాం. మళ్ళీ తాజాగా ఈరోజు పత్రికల్లో హెడ్డింగులు, కర్నూలు పెద్ద ఆసుపత్రి, చాలా పెద్ద ఆసుపత్రి నిజంగానే. కర్నూలు పెద్ద ఆసుపత్రిలో సెక్యూరిటీ పోస్టుల కోసమట. అక్కడెవరో ఈగల్ హంటర్ అనే సంస్థ సెక్యూరిటీ నిర్వహిస్తుందట, సెక్యూరిటీ బాధ్యతలు. దాని నుంచి సబ్లీజుకు తీసుకోవాలని చెప్పి మంత్రికి, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఆ మంత్రికి కోడుమూరు టీడీపీ వర్గాలకు మధ్య కొట్లాటట. అది మొదలు కోడుమూరు ఎవరో టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరో విష్ణువర్ధన్ రెడ్డి ఎవరో ఒక ఆయన ఉన్నారట, వాళ్ళు తీసుకున్నారట సబ్ లీజు. ఆ విషయం మంత్రి అనుచరులకు తెలిసి అటుకు పోయి రచ్చరచ్చ చేసినారట. అది ఆ రద్దు అయిపోయిందట. ఈసారి మళ్ళీ మంత్రి అనుచరులు తీసుకున్నారట, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి సెక్యూరిటీ పోస్టులు ఇస్తున్నారని తాజాగా ఏకంగా కోడుమూరు ఎమ్మెల్యేని ఆసుపత్రికి వెళ్ళి వాళ్ళ అనుచరులందరితో కలిసి వెళ్ళి ఆడ ఫుల్ కొట్లాటట, సూపరింటెండెంట్తో కూడా కొట్లాడుతున్నారు. ఆ విజువల్ కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. పెద్ద ఆసుపత్రుల్లో మంత్రికి సగం అంటే మాకు సగం ఉంది, మా పోస్టులు మాకు ఇవ్వాల్సిందే అని కొట్లాడుతున్నారట. ఇసుక కోసం రోడ్లు ఎక్కి కొట్లాడుకుంటున్నారు, లిక్కర్ కోసం రోడ్లు ఎక్కి కొట్లాడుకుంటున్నారు, చివరికి బూడిద కోసం రోడ్లు ఎక్కి కొట్లాడుకుంటారు, పదవుల కోసం రోడ్లు ఎక్కి కొట్లాడుకుంటారు, ఉద్యోగుల ట్రాన్స్ఫర్ల కోసం రోడ్లు ఎక్కి కొట్లాడుకుంటారు, పార్కింగుల కోసం రోడ్లు ఎక్కి కొట్లాడుకుంది, చివరికి సెక్యూరిటీ పోస్టుల కోసం రోడ్లు ఎక్కి కొట్లాడుకుంటూ ఉన్నారు. అసలు నిజంగానే ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు వాళ్ళ డ్యూటీసే మారిపోతూ ఉన్నట్టున్నాయి. ఎంత ఎక్కువ మనం దోచుకోగలం, ఎంత ఎక్కువ సంపాదించుకోగలం, దీనికోసమే. బహుశా జనాలకు కూడా ఇవి చాలా సమ్మగా ఉన్నాయేమో. వాళ్ళ జనాలు కూడా ఇవన్నీ పట్టించుకున్నారు, లేకపోతే పట్టించుకునే సమయం కోసం వేచి చూస్తూ ఉన్నారు ఏమో. మనం వీళ్ళ వీళ్ళ గురించి కానీ ఏం ఆలోచించాలో తెలియదు. ఒక్కసారి ఏడ చూసినా ఇవే పంచాయతీలేనా లేచిన దగ్గర నుంచి.